Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఒక టైటిల్ పెట్టున్నాను నేను ఈరోజు అనాలిసిస్కి, న‌న్నే భ‌య‌పెడ‌తావా జగన్మోహన్ రెడ్డికి దిమ్మ తిరిగిపోయే వార్నింగ్ ఇచ్చిన మోడీ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఇది ఏ అంశం గురించి మనం మాట్లాడుతున్నాం అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎస్, అది మెడికల్ కాలేజీ అంశమే, అది కూడా ppp model గురించి. ppp మోడల్కి సంబంధించి రాష్ట్రంలో ఎలాంటి పరిణామాలు జరిగాయి గత 2-3 నెలలుగా అనేది మనకు తెలుసు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు నోట్లోంచి ఈ మాట వచ్చిందో జగన్మోహన్ రెడ్డి రెచ్చిపోయారు. ఆ డే 1 నుంచి కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఇంకా విధి విధానాలు కూడా రూపొందించలా. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఈ అంశానికి సంబంధించి రచ్చరచ్చ చేసే ప్రయత్నం చేశారు. ప్రభుత్వం మొత్తుకుంటున్నా సరే, అటు సత్యకుమార్ లాంటి వాళ్ళు వివరించి చెప్తున్నా సరే, చంద్రబాబు నాయుడు పక్క రాష్ట్రాలను ఉదాహరణలుగా చూపిస్తున్నా సరే జగన్మోహన్ రెడ్డి రెచ్చిపోయారు. పోరుబాటు పేరుతోని హడావిడి చేశారు. అంతేకాదు నర్సీపట్నం లాంటి చోట మెడికల్ కాలేజీలకు వెళ్ళి అక్కడ రాద్ధాంతం చేశారు. అంతేకాదు ఈ అంశంలో ప్రభుత్వాన్ని ఒక దెబ్బకు డిఫెన్స్లో పడేసే ప్రయత్నం చేశారు. ఇంత చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి ఇలా గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు, దీనికి మనం ఎలా కౌంటర్ ఇవ్వగలం అనే దాని మీదే ప్రభుత్వం కూడా ఫోకస్ పెట్టిన పరిస్థితి ఉంది ఒక దశలో. ఇక ఏకంగా కోటి సంతకాల సేకరణ అన్నారు. సరే, కోటి సంతకాల సేకరణ అసలు ఎవరు సేకరించారు, ఎక్కడి నుంచి ఎన్ని వచ్చినాయి అనే దాని మీద అసలు ఒక లెక్క లేదు, ఒక పత్రం లేదు, ఒక క్లారిటీ లేదు. బట్ అటు గవర్నర్కి ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆయన కూడా క్వశ్చన్ చేసినట్టున్నారు ఈ అంశంలో జగన్మోహన్ రెడ్డిని. అదొక కోటి సంతకాల దొంగ సంతకాల అన్న చర్చ కూడా జరిగింది దాని మీద. సరే, ఇదంతా మనం పక్కన పెడితే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఇంత బంబాటు చేశారు ఈ ఇష్యూని, అందరితో ఆగలేదు ఆయన. నేను ఇంత పోరాటం చేస్తున్నా, మేము ఇంత చేసిన తర్వాత కూడా మీరు కాదు అని ఎవడైనా సరే మెడికల్ కాలేజీలో ప్రైవేట్ పబ్లిక్ భాగస్వామ్యంలో ఎవడైనా వచ్చి ప్రైవేట్ వ్యక్తులు పెట్టుబడులు పెడితే తాను అధికారంలోకి వచ్చిన తర్వాత 2 నెలల్లో వాళ్ళని జైల్లో పడేస్తానంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు. సరే, ఆ ఎఫెక్టా లేకపోతే ఇంకో ఎఫెక్టా, అటు బిడ్లు పిలిస్తే కేవలం పులివెందుల, మార్కాపురం, ఆదోని లాంటి చోట బిడ్లు, మదనపల్లి లాంటి 4 కాలేజీలకు బిడ్లు ఆహ్వానిస్తే ప్రభుత్వం కేవలం ఆదోని మెడికల్ కాలేజీకి కిమ్స్ హాస్పిటల్ మాత్రమే ముందుకు వచ్చింది. అంటే మిగతా మూడింటికి కూడా కనీసం బిడ్లు డిస్కషన్లు అందరూ పాల్గొన్నారు, అందరూ మేము వస్తాం మేము వస్తాం అని కూడా పరుగులు పెట్టారు. కానీ తీరా బిడ్లు దాఖలు చేసిన తర్వాత అందరూ కూడా వెనక్కి తగ్గారు. ఎందుకంటే ముందు రోజు జగన్మోహన్ రెడ్డి వార్నింగ్ చేశారు కాబట్టి. అంటే ఇంకా ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి భయపెడుతున్నారా, ఇన్వెస్టర్ని భయపెడుతున్నారా అనే, ఎందుకంటే ఆయనకు ఆ ఫ్లాష్ బ్యాక్ ఉంది కాబట్టి అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరిగింది. ఇది ఒక నెగిటివిటీని క్రియేట్ చేసింది. ఈ జగన్మోహన్ రెడ్డి నిజంగా ఇలాంటి వ్యక్తే కాబట్టి నిజంగా పెట్టుబడిదారులు భయపెడుతున్నారేమో అని. ఇది ఇలాగే వదిలేస్తే మెడికల్ కాలేజీతో ఆగదు, ఇంకా ఎక్కడి దాకో వెళ్తుంది కూడా. రేపు పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు కూడా పెట్టుబడి పెడతాము, ఎంఓయూలు కుదుర్చుకొని వచ్చిన వాళ్ళు కూడా పారిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే కియా కార్లని బెదిరించిన చరిత్ర, అమర్ రాజా బ్యాటరీనే వెళ్ళగొట్టిన చరిత్ర, సో హెచ్ఎస్బీసీనే పంపించిన హిస్టరీ, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అయ్యగారికి. సో then అక్కడి నుంచి మనం చూస్తే ఈ అంశం ఎప్పుడైతే కోటి సంతకాలు సేకరణ చేసిన తర్వాత మాదే అప్పర్ హ్యాండ్ అన్నట్టు జగన్మోహన్ రెడ్డి విరవీగుతూ ఉన్నారో ఆయనకి చెక్ పెట్టేలాగా ఈరోజు కేంద్రం వ్యవహరించింది. ఆల్రెడీ కేంద్రం ఈ మోడల్ మీద నీతి ఆయోగ్ దీన్ని ముందుగా సిఫారసు చేసింది కేంద్రానికి. అప్పుడు ఒక స్టాండింగ్ కమిటీని 9 మంది ఎంపీలతో ఒక కమిటీని ఏర్పాటు చేసింది కేంద్రం. ఆ 9 మంది ఎంపీలు అన్ని రాష్ట్రాలను తిరిగారు, పీపీపీ మోడల్ స్టడీ చేశారు, ఇది వైబిలిటీ ఉంది దీనికి అని చెప్పేసి సిఫారసు చేసి కేంద్రానికి ఒక మెమోరాండం కూడా ఇచ్చారు, దీని మీద ఇంప్లిమెంట్ చేయొచ్చు అని చెప్పేసి. అక్కడ సంతకాలు చేసిన వాళ్ళలో వైసీపీ ఎంపీ గురుమూర్తి కూడా ఉన్నారు. ఇది ఒక షాకు వైసీపీకి. గురుమూర్తి దాన్ని సపోర్ట్ చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి అడ్డం పడతా ఉన్నారు అనేది ఒక చర్చ, వాళ్ళకే క్లారిటీ లేదు అనేది ఇంకో చర్చ. ఇది జరుగుతూ ఉన్న సమయంలోనే ఈరోజు ఇంకొక షాక్ వైసీపీకి. చాలా కీలకమైన అంశం మీద, ఈ ppp model మీద ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న నడ్డా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న సత్యకుమార్కి ఒక లేఖ రాశారు ఆయన. ఆ లేఖను కూడా ఆయన మీడియా ముందు బహిర్గతం చేశారు, పబ్లిక్ డొమైన్లో కూడా ఉంది ఆ లెటర్. దాంట్లో నడ్డా ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ మెడికల్ కాలేజీని డెవలప్ చేసే విషయంలో ppp model తీసుకున్నందుకు మేము స్వాగతిస్తున్నాం, చాలా అప్రిషియేట్ చేస్తున్నాం, అభినందనలు తెలుపుతున్నాం అంటూ కూడా ఆయన లేఖ రాశారు. అంతేకాదు, ఈ విషయం మేము కూడా స్టడీ చేస్తున్నాం, రాష్ట్రానికి సంబంధించి మీరు ppp model తీసుకుంటే ఈ వైబిలిటీ ఫండింగ్లో సగం పైగా మేము భరించేందుకు సిద్ధంగా ఉన్నాం, సగం పైగా కేంద్రం భరిస్తుంది అని చెప్పి ఆయన దాంట్లో ఒక హామీ కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాదు, పలు రాష్ట్రాల్లో ఈ మోడల్ చాలా సక్సెస్ అయింది, చాలా చోట్ల దీన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది కొన్ని అంశాల్లో. సో అందుకనే మీరు కూడా ఇది పూర్తి స్థాయిలో దీన్ని ఇంప్లిమెంట్ చేయండి. అటు కోర్టులు కూడా దీనికి పూర్తి స్థాయిలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చున్నాయి, కేంద్రం కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఉంది, అటు ఎంపీలతో వేసిన స్టాండింగ్ కమిటీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాబట్టి ఎలాంటి సందేహాలకు తావు లేకుండా ఈ మోడల్ మీద మీరు ముందుకు వెళ్ళిపోండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఎష్యూరెన్స్ ఇచ్చింది ప్రభుత్వానికి. ఇది జగన్మోహన్ రెడ్డికి చెంపదెబ్బ కాదు, ఇది పళ్ళు రాలిపోయే దెబ్బ ఇది జగన్మోహన్ రెడ్డికి. ఏం లేని చోట హడావిడి చేస్తే ఈ రోజున కేంద్రం చాలా క్లారిటీగా ఒక ఆధారంగా పూర్తి స్థాయిలో తాము ఎలా పీపీపీ మోడల్ని ప్రమోట్ చేస్తున్నాం, తాము ఎలా రాష్ట్రానికి వైబిలిటీ ఫండింగ్లో కూడా మేమే భరిస్తాం సగం పైగా అని చెప్పారు వాళ్ళు, ఆ భారం మేమే భరిస్తామని చెప్పేసి ఆ స్థాయిలో ఈరోజు ముందుకు వచ్చింది పీపీపీ మోడల్ని ప్రమోట్ చేస్తున్నందుకు కేంద్రం. సో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తల ఎక్కడ పెట్టుకోవాలి? ఇప్పుడు కేసు పెడతా అన్నాడు పెట్టుబడులు పెడితే మెడికల్ కాలేజీలో. ఇప్పుడు మోడీనే పెట్టుబడులు పెడతానికి వస్తున్నారు, మరి ఆయన మీద కేసు పెడతారా? నడ్డా పెట్టుబడులు పెడతా అంటున్నారు, ఆయన మీద కేసు పెడతారా? కేంద్ర ప్రభుత్వం మీద కేసు పెడతారా? సో జగన్మోహన్ రెడ్డిని అడ్డంగా ఇరిగించి పడేశారు ఈరోజు మోడీ కానీ అటు నడ్డా కానీ ఈ ఇష్యూలో, మెడికల్ కాలేజీల ఇష్యూలో. ఆల్రెడీ మోడీ ఉన్నాడు ఈ ఇష్యూ అనకండతోనే 2-3 రోజులుగా ఆయన నోటికి ప్లాస్టర్ పడింది మెడికల్ కాలేజ్ అంశంలో. ఈరోజు ఏకంగా కేంద్రమే మేము వైబిలిటీ ఫండింగ్లో సగం భరిస్తామని ముందుకు వచ్చిన తర్వాత ఇక జగన్మోహన్ రెడ్డికి వాయిస్ ఎక్కడది? అసలు దీంట్లో జగన్మోహన్ రెడ్డికి ఒక ఇష్యూ ఎక్కడిది? అందుకే ఎప్పుడు కూడా ఇష్యూ లేని చోట ఇష్యూ చేయడం జగన్మోహన్ రెడ్డికి అలవాటు. గతంలో అంతే, కేసే లేని చోట స్కిల్ డెవలప్మెంట్ పేరుతో క్రేజ్ క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడు లోపలేశారు 52 రోజుల పాటు. ఆయనకి వ్యతిరేకంగా ఒక ఆధారం కూడా ప్రొడ్యూస్ చేయలేకపోయారు. ఈవెన్ అమరావతి విషయంలో కూడా అంతే, ఎన్నో కేసులు వేశారు, ఒక ఆధారం ప్రొడ్యూస్ చేయరు.
ఇదే లోకేష్ మీద కేసు వేస్తారు, ఆయన ఇన్ని తిన్నాడు అన్ని తిన్నాడు అని దాని మీద ఒక వైబిలిటీ ఉండదు, ఒక ఆధారం ప్రొడ్యూస్ చేయరు. ఏబి వెంకటేశ్వర మీద కేసులు వేస్తారు, ఒక ఆధారం యాంటీగా ఒక ఆధారం ఇవ్వలేరు. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అండ్ టీంకి అలవాటే, బురద పోస్తాం మేము, మీరు కడుక్కోండి అనేసి. సో ఈరోజు మోడీ ఇచ్చిన ఒక స్ట్రోక్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి ఈ అంశం మీద ఇప్పట్లో కోలుకోలేడని నేను అనుకుంటా ఉన్నా. సో మొత్తానికైతే అడ్డంగా ఇరుక్కుపోయారు జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీ అంశంలో. మరి దీని మీద అసలు ఆ పార్టీ ఎలా స్పందిస్తుంది అనేది కూడా చాలా ఆసక్తిగా మారింది. చూడాలి మనం, let's see ఏం జరుగుతుంది అనేది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.